అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఫుడ్ ఎక్కడైనా తిన్నారా?
తిన్నాం హోటల్లోనే.
ఎట్లుండే?
రోడ్ పూట పెడతారు కదా బోటి,
బోటి కూర తినాలనుకుంటున్నాం, ఇంకా దొరుకుతలేదు. మమ్మల్ని తీసుకుపోయేటోళ్ళు ఎక్కడికి.
రోడ్ పూట పెడతారు కదా అక్క, అవి తిన్నాం.
అవి తిన్నారు.
తిన్నాం కానీ బోటి కూర దొరుకుతలేదు. బోటి కూర తినాలని
ఎందుకు, మన ఊరు కదా, మంచిగా చేస్తారు కదా.
లేదు లేదు, ఈడ అండినే తినాలి, ఈడ వేరే వాళ్ళు అండినే తినాలందట ఆమెకి.
అట్లా కాదక్క, ఇటు వచ్చినాం, ఇక్కడ అన్ని ఉన్నది,
ఓకే, ఇప్పుడు ఏడ దొరకలే బోటి.
తినలేము, దొరుకుతలేదు.
దొరుకుతలేదు. మా దరిద్రం ఏంటంటే పొద్దు పొద్దు రాస్తున్నాం, దొరుకుతలేదు. మధ్యాహ్నం ఏదో పని ఉంటుంది, మధ్యాహ్నం ఏ కరెక్ట్ పెట్టేది బోటి, కరెక్ట్ టైంకి మేము ఉండలేము.
మీ ఇంట్లో ఎంతమంది ఉండేది?
మా ఇంట్లో ఫోర్ మెంబర్స్, నాన్న, నేను, అక్క, అమ్మ.
మీరు?
మేము ఫైవ్ మెంబర్స్, అంటే ఇద్దరు అక్కలు, నేను, అమ్మ, నాన్న. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఉండేది నేను, మా అమ్మ, మా నాన్న.
నిన్ను కూడా పెళ్లి చేసుకోమని అంటుండొచ్చు కదా ఇంట్లో.
అంటారు కానీ ఇంకా ఇది కావాలని.
రీసెంట్గా మీ సాంగ్ ఒకటి వచ్చింది, అది ఏంటి
బర్రెనమ్మి బంగ్లా కడితే సాంగ్.
ఒకసారి పాడండి.
బర్రెనమ్మి బంగుల గడితే తంతెలు లేవని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. దుడ్డె నమ్మి దుపటి కొంటె పువ్వులు లేవని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. పడిగలమ్మి పకడి పోతే కమ్మగలేదని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. ఈ సాంగ్ ట్రెండ్ అయింది.
ఓకే, ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది మీది? ఇప్పటిదాకా ఏమన్నా గొడవలు పడ్డారా?
అట్లాంటి గొడవలు ఏం పడలే మాకు ఇప్పటి వరకు అయితే.
ఏం రాలే ఇంకా,
ఓకే, మిస్అండర్స్టాండింగ్ అట్లా అంటే కోపం దేని మీద వస్తుంది?
కూల్ అయిపోతాం ఎవరు. నార్మల్గా ఇప్పుడు క్యాజువల్గా ఇద్దరం స్పెండ్ చేస్తున్నప్పుడు ఏ చిన్న మిస్టేక్ వచ్చినా కూడా సీరియస్ అయిపోతాం ఏదన్నా.
కానీ మళ్ళీ మేమే కాంప్రమైజ్ అవుతాం. అట్లా ఏం పెద్ద గొడవలు పెట్టుకొని మేము ఇదిగా మళ్ళీ మాట్లాడుకుంటాం సిగ్గులేనట్టు అంటాం. అంతే.
మా పక్క పంటున్న దోస్తులే ఆగం కావాలి అంతే మా మాటల వల్ల.
అవును, మీ ఇద్దరు మిడిల్ ఎవరైనా వచ్చారా ఇప్పటిదాకా?
రాలేదు.
మిడిల్ మిడిల్ ఎవరు రాలే, మా రూమ్మేట్స్ ఉంటారుగా వాళ్ళు ఆగమవుతారు మా మాటలకు.
రూమ్మేట్స్ అంటే ఎక్కడ మీరు ఉండేది?
నేను నిజామాబాద్లో ఉంటా.
నిజామాబాద్ రూమ్ తీసుకొని ఉంటుంది, నేను ఆమె రూమ్కి వెళ్ళి రీల్స్ చేస్తాం.
పేరెంట్స్తో ఉండరా?
లేదు, వన్ ఇయర్ అవుతుంది. అంటే ట్రైనింగ్ పర్పస్లో బయటకు వచ్చిన.
Okay, nurse training.
Night journey ఇబ్బంది అవుతుంది అని చెప్పి, ఈవెంట్స్ కూడా ఇబ్బంది అవుతుందని ఇటు వచ్చి ఉంటున్నా.
ఫ్యామిలీ ఎప్పుడు వద్దు వచ్చేసి అని చెప్తూ ఉండొచ్చేమో.
అట్లేం చెప్పారు, వెళ్తూ ఉంటా కదా వీక్లీ వన్స్ టైం అని వెళ్తా
మొత్తానికైతే వాళ్ళకి గట్టి భరోసా ఇచ్చినావు, నేను సాధించిన దాకా నన్ను వదిలేసేయండి అని. ఎందుకు అంతగానో అనిపించింది ఒక పట్టుదల?
అంతే. అంటే ఆడపిల్లల వల్ల ఏది కాదు అనేది ఉండదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం కదా. ఇప్పుడు నార్మల్గా మధుప్రియ అక్క వీడియోసే కానీ అట్లా చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తుంది ఏంటంటే ఆడపిల్లలతో ఏం కాదు, ఎటు వెళ్ళొద్దు ఆడపిల్లలు, ఆడపిల్లలు ఇంట్లోనే ఉండాలా, వంట చేయాలా, పెళ్లి ఇస్తే పెళ్లి చేస్తే పంపించేయాలా, ఇది ఒక థాటే అందరికి విలేజ్ లో నార్మల్గా ఉండేది అది.
మాకున్నది కదా టాలెంట్, మేము నిరూపించుకోవాలని మా అట్లా.
సో అదెందుకు టాలెంట్ ఉంటే ఎందుకు బయట వాళ్ళేం.
ఓకే, ఇదంతా బాగానే ఉంది, ఇదంతా మన మైండ్ సెట్. ఇప్పుడున్న జనరేషన్లో మీకు కనిపిస్తున్న ఆడపిల్లలు కానీ వీళ్ళందరిని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
కొందరు ఆగమైపోయారు.
కొందరు మంచిగా ఉన్నారు, కొందరు ఆగమరు.
ఆగమైపోయారంటే?
అలా తిట్టుకుంటారు, ఏం లేదు వేసుకుంటారు ఇక కామెంట్లో.
ఏం లేదు,
ఏం కాదు మాట్లాడేసి. పాట పాడతారా? పాటలో చెప్తారా?
అట్లేం లేదు,
ఇంకేం మాట్లాడారు అయితే?
దాని గురించి ఏం మాట్లాడము ఇక.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు చక్కగా ఉన్నావు అట్లా ఇట్లా అని అంటారు, అద్దక్క ఎందుకు
పర్సనల్స్ లైఫ్ ఎవరికి తెలియదు కానీ కొందరు వేసుకుంటారు కదా అట్లా. అట్లానే
అంటే మేము కొందరి గురించి అంటున్నాం, అందరి గురించి కాదు. కొందరు మంచిగా ఉన్నారు.
మంచి వాళ్ళు ఉన్నారు, ఆగమోళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి ఇంకా ఆగమ ఆగం అవుతూ ఉన్నారు. ఇంకా
మీ లైఫ్లో ఎమోషన్ అంటే ఏముంది?
ఎమోషనల్ అంటే ఫ్యామిలీ పరిస్థితి.
ఏమైంది?
నాన్నకు పెర్లెసెస్, అమ్మకు లివర్ లివర్ ప్రాబ్లం. వాళ్ళిద్దరిని సాధించే అంటే వాళ్ళిద్దరికి ఇది చేయడం అంటే నేను ఒక్కదాన్నే ఇంట్లో అన్నీ చేయడం. ఈరోజు చేస్తేనే పూట గడుస్తుంది అట్లాంటి టైం.
ఓకే, మీ ఎర్నింగ్తోనే ఇంట్లో గడుస్తుంది అయితే.
అంటే ఇప్పుడు బావాల సపోర్టింగ్ కూడా ఉంది, అక్క బావాల సపోర్టింగ్. కానీ ఇంతకైనా ఇక ఒక్కదాన్ని నడపడం అంటే కష్టం అవుతుంది. అయితే మొన్న శివ స్టూడియోస్ అన్న ఇంటర్వ్యూలో చూసి దేవేందర్ రెడ్డి అన్న ట్వంటీకి హెల్ప్ చేసిండు నాకు. Thank you అన్న, thank you so much, నీకు ఎప్పుడు రుణపడి ఉంటా.
ఓకే, ఇంటర్వ్యూల వల్ల కొంచెం హెల్ప్ అవుతుంది. ఓకే, మీ మీ లైఫ్లో
నా లైఫ్లో ఏం లేదు, ఇవే ఫేస్ చేయడం.
ఈ కామెంట్స్ ఇంతే, ఏం లేదు. మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తుండేనా?
చేతరగా మేము పట్టించుకోమక్క.
మా
కాదు కాదు, ఏమన్నావు? దొరికిపోయినావు అన్నావా ఏదో అన్నావు నవ్వుకుంటూ?
చేస్తారు కానీ మేము పట్టించుకోమా అంటుంది.
లేదు చేతరు కానీ పట్టించుకోమక్క అన్న. ఆమె చూసి నవ్విన అంతే.
అంటే మన మొక్కలకి ఆడబడతారు, మన లాంగ్వేజ్ చూసి సగం దూరం పోతారు అంతే.
అదే
ఏందేంది?
లాంగ్వేజ్ చూసి సగం దూరం పోతారు.
ఇప్పుడు కాదక్క, ఇప్పుడు సిటీ వాళ్ళు హే బాగున్నావా హలో ఇట్లా అంటారు.
ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూలో ఓపెన్ అప్ అవుతున్నాం, ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడము.
అంటే మాకు రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళకి మాట్లాడతాం
మాకు మంచిగా మాట్లాడితే మాట్లాడతాం, అగలం చూసినంటే ఏంద్రా బాడే అంటే ఆడికి వెళ్ళిపోతాడు. ఇక
అంతే ఇక. ఏమ్రా అంటాం అంతే.
ఊర్లలో
ఊర్లో ఎవడైనా సరే ఆడు మంచిగా చెల్లె చెల్లె కానీ మాట్లాడితే ఇక అన్ని అన్న తమ్ముడు అని మాట్లాడతాం, లేకపోతే లేదు అనే బినే అంటే మేము కూడా అరే ఇతరే అంటాం.
ఊర్లో ఎవరైనా సరే రెస్పెక్ట్ ఇచ్చారు. ఆడు మంచిగా మాట్లాడుతున్నా అంటే మర్యాద, లేకపోతే లేదు. ఆల్మోస్ట్ బాయ్స్ కి మేము రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే మాకు అన్నదమ్ములు లేరు కాబట్టి ఎవరు అక్క తమ్ముడు అని మాట్లాడినా ఎమోషనల్ అయిపోతాం మేము ఫస్ట్.
అదే ఇద్దరం అదే అవుతాం ఫస్ట్ ఆఫ్ ఆల్
మా లైఫ్ లో ఎమోషనల్ అంటే అది ఎమోషనల్ అయిపోతాం.
ఓకే,
ఇక లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడిన వాడికి దమ్కి ఇస్తాం, ఏదో గలీజ్
ఏమని
చేసుకుంటాం ఇక
వేసుకుంటాం ఇష్టం వచ్చినట్టు. ఆడు మళ్ళీ మా ముఖం చూడద్దు, మొత్తం మాట్లాడద్దు,
అట్లా అంటే తిడతాం ఇక ఏం చేస్తాం.
తిడతారు బూతులు బాగా?
తిడతాం అక్క.
ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి?
వద్దక్క గలీజ్ ఉంటే ఏ వద్దక్క
ఏం కాదు ఏం కాదు, వద్దా?
వద్దొద్దు,
తిట్టడం వరకేనా కొట్టడం కూడానా?
తిట్టడం వరకే, ఆడు కొట్టేంత చేసుకోడు కదా.
ఏం మీరు చేతులు ఎత్తే మేము కూడా లేదు అంటే వాళ్ళు కొడితే మేము ఊకోవాలా, మేము కూడా కొడతాం.
అలా ఎందుకు చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అవో కొందరు ఉంటారు అట్లా రెచ్చిపోయి ఇచ్చేటోళ్ళు.
వేసిరైతే
ఆహా ఏ లే వేస్తుంటే ఇప్పటికి
ఏ లేదు ఇప్పటివరకు అయితే ఎవరైతే ఒకవేళ ఏమో మళ్ళీ ఫేమ్ అవుతున్నాం అవుతున్నామని మమ్మల్ని ఇది చేస్తే ఊకో ఎవడైనా సరే లైఫ్లో మమ్మల్ని చేసుకునే సరే అంతే.
ఏమైంది లైఫ్లో?
లైఫ్ లో చేసుకుంటాడు అయినా కొడుతుంది.
ఇక తప్పదు ఇంకా, అంతే కదా, ఎందుకు భరించాలా?
మరి ఎట్లానో తెలుసు ఫేమ్ అయినా ఎక్కడికి నా మీద నమ్మకం ఉంటే వాళ్ళు లేపిన మాట నువ్వు ఇది చేస్తే ఎట్లా?
ఏంటండి మళ్ళీ చెప్పు, పూర్తిగా చెప్పు నువ్వు.
ఫేమ్ అయినాం కదా, వాళ్ళు చెప్పిన మాటలు ఇది చేసుకొని పట్టుకొని మమ్మల్ని తిడితే కొడితే ఎట్లా అంటుంది.
మా మీద నమ్మకం ఉంటే చాలు అంతే కదా.
నమ్మకం ఉంచుకోవాలి అంతే.
అయితే వచ్చిన మొగుని కొడతారు. అయితే
నమ్మకం పెట్టుకోకుండా ఆడేమని అంటే కొడతాం.
ఆ మంచిగా ఉంటే మంచి, ఆ ఏమన్నా అంటే కొడతాం, ముత్త ఎందుకు కొడతాం మాకు
వాళ్ళ మాటలు విని నీ దగ్గర మాట్లాడితే అని కొడతావు.
కొట్టుడు కదా ఇక
ఫస్ట్ చెప్తాం, ఇగో ఇట్లుంటది మా మా సిచ్యువేషన్, మా ఫీల్డ్ ఇట్లుంటది, ఇట్లా పోతాం, ఇట్లా చేస్తాం, ఇట్లున్నది, ఎవడి మాటలు పట్టించుకోవద్దు, మమ్మల్ని నమ్ము నమ్ముకుంటే చాలు, మా మా మీద నమ్మకం పెట్టుకుంటే చాలు అని చెప్పి చెప్తాం.
అంతే
ఈయనలేడు ఇంకా ఆమె వేషాలు అంటే
గట్టనే ఉంటుంది ఇక. రామ రామ ఆవిడ
లైఫ్ మీద ఇంకా ఏం గోల్స్ ఉన్నాయి మీకు?
ఏం లేదు, ప్రాబ్లమ్స్ ఇంకా ముందు రాకుండా రాకుండా ఉంటే చాలు అనిపిస్తుంది అంతే.
అంతే. అంటే ఒక రోజు తిండి ఉన్నా లేకపోయినా ఫ్యామిలీ తోటి మంచిగా ఉండి ఫ్యామిలీ అమ్మ నాన్న మంచిగా ఉంటే మాకు అదే సంతోషం. వాళ్ళు మంచిగా ఉంటేనే కదా మేము ఇక్కడికి రావాల్సింది.
ఎందుకంటే పేరెంట్స్ ధైర్యం చేసి ఆ ఇంకా వాళ్ళు ఇంకా ఎన్ని మాటలు మాటలు పడుతున్నారో బయట సమాజం వల్ల అది మాకు తెలియదు, వాళ్ళకి ఏ ఇంకా ఏం ఏమొచ్చిందని చెప్పి మాకు చెప్పుకోరు వాళ్ళు. సో ఆ మాటలన్నీ వాళ్ళకు రియలైజ్ అయిపోలే వాళ్ళు మా సక్సెస్ తోని.
అదే ఆ స్టేజ్కి వచ్చిందాక
ఇన్ని రోజులు మా వాళ్ళు ఎంత బాధపడ్డారో అంత హ్యాపీ కావాలా, మేము ఏ స్టేజ్ ఉన్నామో ఆ స్టేజ్లకు వాళ్ళకి తీసుకోవాలా, అదే చాలు, అది డ్రీమ్ అంతే.
ఓకే, ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా. ఇప్పుడు మీరు బీడీలు ప్లస్ ఏంటి నాటే ఇవి వెళ్ళడము ప్లస్ రికార్డింగ్స్ అని ఈ సాంగ్స్ అని ఇవన్నీ చేస్తున్నారు.
నాటే పోవడం
సో ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండుండొచ్చు,
ఉన్నాయి అక్క, ఉన్నాయి. చపాతీలు చేసుకొని తిన్న రోజులు ఉన్నాయి,
రైస్ లేక.
చపాతీలు చేసుకొని తిని అంటే కారంతో తిన్న రోజులు కూడా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడంటే కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది.
మా ఇద్దరు బావలు ఇద్దరు అక్కలు, వాళ్ళ సపోర్టింగ్ వల్లనే నేను ఇక్కడ ఉన్నా. అమ్మ నాన్న బావల వల్ల.
అదే ఎప్పటి నుంచి మీరు ఫేమ్ అవుతున్నప్పటి నుంచా?
అంటే ఫస్ట్ ఇంట్లో ఒప్పుకోలేదు, అట్లా అంటారు ఇట్లా అంటారు రద్దు అని అమ్మ నాన్న అనేది. ఈ అక్కలు సరే పోను వాళ్ళ మాటలు పట్టించుకోకు అని అక్క అక్కలు బావలు అనేది. ఇప్పటికీ కొంచెం ఇదైపోయారు. మరైనా మీతోటి ఫేమ్ వచ్చింది కదా కొంచెం.
ఓకే.